వార్ వన్ సైడే. asiyacup గ్రూప్ match లో భారత్ చేతిలో పాకిస్తాన్ చిత్తు. పహల్గాంలో జరిగిన ఘోరాన్ని మరిచారా? ఆపరేషన్ సింధూర్కు అర్థం లేకుండా చేస్తారా? ఉగ్రదాడి నెత్తురు తడి ఆరకముందే శత్రుదేశంతో ఆటలా? పాకిస్తాన్తో match ను బహిష్కరించాల్సిందే అంటూ దేశంలోని వివిధ వర్గాలు, ముఖ్యంగా పహల్గాం ఉగ్రదాడి బాధిత కుటుంబాల నుంచి ఎదురైన విమర్శలు, ఒత్తిడుల మధ్య asiyacup గ్రూప్ ఏ match లో పాక్తో తలపడిన భారత్ cricket జట్టు సత్తా చాటింది. బౌలింగ్, బ్యాటింగ్లో సమిష్టిగా రాణించి పాక్ను చిత్తు చేసింది. యుద్ధ రంగంలోనే కాక cricket మైదానంలోనూ పాక్పై భారత్దే పై చెయ్యి అని నిరూపించింది. దుబాయ్ వేదికగా ఆదివారం జరిగిన పోరులో పాక్ నిర్దేశించిన 128 పరుగుల లక్ష్యాన్ని 15.5 ఓవర్లలోనే ఛేదించింది. 131 పరుగులు చేసి 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. బ్యాటింగ్లో అభిషేక్ శర్మ మెరుపు ఆరంభం ఇవ్వగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ 37 బంతుల్లో 47 not out ఒక భారీ సిక్స్తో match ను ముగించాడు. ఆయుబ్ మినహా పాక్ బౌలర్లంతా టీమిండియా బ్యాటర్ల ముందు తేలిపోయారు. భారత స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, అక్తర్కి తోడుగా స్టార్ పేసర్ బుమ్రా దెబ్బకు నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయి 127 పరుగులు మాత్రమే చేయగలిగింది. భారత్ match అనంతరం ప్రత్యర్థి ఆటగాళ్లకు కరచాలనం ఇవ్వకుండానే భారత ఆటగాళ్లు మైదానాన్ని వీడారు. పహల్గాం ఉగ్రదాడి మృతుల కుటుంబ సభ్యులకు మేము అండగా ఉంటాం. వారికి మా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. ఈ విజయాన్ని భారత సైన్యానికి అంకితం ఇస్తున్నాం అని సూర్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు.